మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో చాలామందికి చాలా డౌట్లు వస్తుంటాయి. దానిలో మేజర్గా ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ అనమాట. సో ఏదైతే అసలు జాతకాన్ని మనం ఏ వయసు నుంచి చూసుకోవాలి, జ్యోతిష్యాన్ని కానీ జాతకాన్ని మనం ఏ వయసు నుంచి అసలు ఎప్పుడు చూసుకోవాలి జాతకాన్ని. సో చూస్తే మనం ఇలాంటి మంచి special topics Sunday special Sunday రోజు మనం చెప్పుకుంటున్నాం. ప్రతి సండే 10ంటికి ఇలాంటి మంచి టాపిక్స్ని చక్కగా మీరు స్టేటస్లో కానీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం వల్ల కానీ ఇంకా అందరికి కూడా మంచి నాలెడ్జ్ పెరుగుతుంది. దీని మీద అందరికి కూడా అవగాహన రావాలి కాబట్టి తప్పకుండా. సో నిజంగా మనకి ఇలా ఆస్ట్రాలజీ పరంగా గోచార రీత్యా కానీ ఆస్ట్రాలజీ పరంగా ఇలా జరుగుతున్నాయని భావించే ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా సో దీన్ని స్ప్రెడ్ చేస్తే ఇంకా ఈ యొక్క శాస్త్రానికి గౌరవం పెరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా జాతకం ఏ వయసు నుంచి చూసుకోవాలి అని మనం చూసినట్టయితే కనుక డెఫినెట్గా పుట్టినప్పుడే మనం ఏ నక్షత్రంలో పుట్టారు, ఏమైనా శాంతి నక్షత్రాల్లో పుట్టారా అనేది చూసుకుంటున్నాం. ఏ రాశి అయింది, ఏ నక్షత్రం అయింది, సో ఇంట్లో ఉన్న వాళ్ళ నక్షత్రాల్లో వీళ్ళ నక్షత్రాలు ఏమన్నా కలిసాయా, ఒకే నక్షత్రం అయిందా, సో ఏమన్నా గండ నక్షత్రాల్లో ఏమన్నా పుట్టారా. సో 27 నక్షత్రాల్లో మొత్తం 18 వరకు శాంతి నక్షత్రాలే ఉన్నాయి మనకి. సో దానిలో 11 నక్షత్రాలు కొంచెం ప్రబలమైనవి. సో వాటికి సంబంధించి కొంచెం ఎక్కువ మనం చేసుకోవాలి శాంతి. కాబట్టి పుట్టినప్పుడు తప్పనిసరిగా మనం చూసుకుంటాం ఏమన్నా వాళ్ళకి బాలారిష్ట దోషాలు ఉన్నాయనేది మెయిన్గా చూసుకోవాలి. పుట్టిన పిల్లలకి బాలారిష్ట దోషాలు ఏమన్నా ఉన్నాయా, నక్షత్ర శాంతి ఏమన్నా ఉందా, ఇవి చాలా ముఖ్యం. ఏ వయసు నుంచి అనేది ఏమీ లేదు, పుట్టినప్పటి నుంచే మనం చూసుకోవచ్చు. అయితే మెయిన్గా వాటిలో నక్షత్ర శాంతి ఏమన్నా ఉందా, ఏమన్నా గండ నక్షత్రం అయిందా, ఇంట్లో వాళ్ళ నక్షత్రంతో ఏమన్నా కలిసిందా. సో అలాగే సేమ్ బాలారిష్ట దోషాలు ఏమన్నా ఉన్నాయా, బాలారిష్ట దోషాలు చాలా కొంచెం ప్రబలమైనవి. సో కాబట్టి ఈ బాలారిష్ట దోషాలు ఏమన్నా ఉన్న దశ వాళ్ళు పుట్టినప్పటి నుంచి అప్పుడే తగిలితే వాళ్ళకి చాలా ఎఫెక్ట్ ఉంటుంది. బాలారిష్టం అంటే ఏంటి? బాలారిష్టం పేరులోనే ఉంది. అంటే పిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళు ఏం పొందాలో అవి పొందలేకపోవటం బాలారిష్టం. బాలలు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏ వయసులో ఏం కావాలో అవి పొందగలగటం. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క సంబంధించింది ఉంది ఇక్కడ. సో రాశిలో శని ఉన్నప్పుడు, లగ్నంలో శని ఉన్నప్పుడు ఒక రకంగా, భాగ్యంలో నవమంలో రాహు ఉన్నప్పుడు తండ్రికని, లగ్నంలో శని ఉన్నప్పుడు శారీరక పీడని. సో ఇలాగా బాలారిష్టాలు మనకు కొన్ని ఉన్నాయి. సో మెయిన్గా ఆ బాలారిష్ట దోషాలు ఏమైనా ఉన్నాయా, ఆ బాలారిష్ట దోషాన్ని కలిగించే గ్రహం ఏదైతే ఉందో ఆ గ్రహం మహర్దశే స్టార్టింగే వచ్చింది అనుకోండి, అది చాలా ఇంపాక్ట్ వాళ్ళకి. సో కంపల్సరీగా బాలారిష్ట దోషానికి ఆ గ్రహానికి శాంతి చేయించుకోవాలి. సో అలాగే ఇక్కడ అష్టమ స్థాన మహార్దశ, అష్టమ స్థానాధిపతి మహార్దశ ఏమన్నా మొదలవుతుందా, వ్యయ స్థానాధిపతి మహార్దశ ఏమన్నా మొదలవుతుందా? సో పుట్టినప్పుడు అక్కడ మహార్దశల్లో మనకి ఏమైనా నెగిటివ్గా మనకి ఏమైనా కనిపించిందా? సో ఆ పుట్టిన మహార్దశలో ఆ పుట్టిన టైంలో ఆ ప్లానెట్ అష్టమంలో కానీ వ్యయంలో కానీ, సో ఇంకా పాపగ్రహాలతో కానీ ఏమన్నా కలిసి ఏమన్నా కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉందా? సో ఇలాంటివన్నీ తప్పకుండా చూసుకోవచ్చు. మనం కొన్ని కొన్నిసార్లు చార్ట్స్ మనం చూసినప్పుడు ఏమంటే ఈ టైంలో మీకు ఏమన్నా జరిగిందంటే అవును ఆ టైంలో కొంచెం మాకు బాగోలేదు అని ముందే చెప్తారు. ఆ బాగోలేదు అన్న టైంని మనం కొంచెం అండర్లైన్ చేసుకుంటే అది మీ 8th క్లాస్లో రావచ్చు, ఏజ్ ఆఫ్ 6లో రావచ్చు, 20 ఇయర్స్ ఏజ్లో రావచ్చు. అంటే కొన్ని మహర్దశలు కొన్ని కొన్నిసార్లు మంచి చెయ్యవు, కొన్ని మహర్దశలు కొన్ని అంతర్దశలు. సో అలాగే మీకు నడుస్తున్న మహర్దశ అది అష్టమ స్థానం నుంచి మొదలైంది అనుకోండి, ఆ గ్రహం అష్టమంలో ఉన్నా, ఆ గ్రహం వ్యయంలో ఉన్నా, లేకపోతే ఆ గ్రహం నీచలో ఉన్నా, సో మరి తప్పకుండా మరి వాటికి చేసుకోవాలి కదా. కాబట్టి డెఫినెట్గా ఇక్కడ మెయిన్గా మనం కొన్ని కొన్నిసార్లు చార్ట్స్ చూసినప్పుడు అది 14 ఏళ్ళ నుంచి చూసుకోవాలా, స్కూలింగ్ కంప్లీట్ అయ్యాక చూసుకోవాలా, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కడ దాకా అవసరమే అక్కడ దాకే చూసుకోవాలి. ఇప్పుడు పిల్లలు సంపాదించరు కదా, వాళ్ళకి ఏదన్నా ఎడ్యుకేషన్కి సంబంధించి డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నాయా, మెయిన్గా ఆరోగ్యానికి సంబంధించి డిస్టర్బెన్స్ ఉన్నాయి అక్కడ దాకా. సో వాళ్ళకి నడిచే మార్గదశలో ఏమైనా లోపాలు ఉన్నాయా? సో ఇలాంటివి మనం ముందుగానే గ్రహించగలిగితే, సో ఏదైనా మేజర్ ఎఫెక్ట్ ఉందనుకోండి, ఇన్ కేస్ బాలారిష్టమే తీసుకుంటే ఒకవేళ అష్టమ స్థానంలో చంద్రుడు ఉంటే అది చాలా కొంచెం మైండ్కి సంబంధించి ఎఫెక్ట్ అవుతుంది. సో చాలా టెన్స్డ్ మైండ్తో ఉంటారు, చాలా ఎప్పుడు కూడా పాపం వాళ్ళ ఏదో ఒక ఎప్పుడు ఏదో టెన్షన్ పడుతున్నట్టు ఉంటావేంట్రా బాబు నువ్వు అన్నట్టు. సో ఇలాగా ఎప్పుడైతే ఒక అష్టమ స్థానంలో ఉన్న చంద్రుడి మహర్దశే బాలారిష్టంతో మొదలైంది అనుకోండి, అది చాలా ఇంపాక్టబుల్ కదా. సో కాబట్టి తప్పకుండా ఈ బాలారిష్టాలు ఏమైనా ఉన్నాయో చూసుకోవటం, నక్షత్రం మంచిదా కాదా, నక్షత్రానికి సంబంధించి శాంతి ఏమైనా ఉందా చూసుకోవటం, కానీ మేజర్గా ఏ ఏ టైమింగ్స్లో మనం ఏదైనా రికగ్నైజ్ చేసిన ఈ టైమింగ్లో మనం జాగ్రత్తగా ఉండాలి, ఈ టైమింగ్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలని ఏమన్నా రికగ్నైజింగ్ పాయింట్స్ ఉన్నాయా అనేవి చూసుకొని అనలైజ్ చేసుకొని డెఫినెట్గా అది మనం కొన్ని కొన్నిసార్లు గమనించినప్పుడు కడుపులో ఉన్నప్పుడే అది వాళ్ళ ఫ్యామిలీకి ఎఫెక్ట్స్ ఇచ్చిన జాతకాలు కూడా ఉన్నాయి, నో డౌట్ దానిలో.
బట్ అవి చాలా మనం రికగ్నైజ్ చేయాలంటే చాలా రీసెర్చ్ చేసి చాలా ఆశ్చర్యకరమైన విషయం. నేను చాలామంది కొన్ని చూసినప్పుడు, అవునండి నేను 3 నెలల పిల్లగా ఉన్నప్పుడే, 3 నెలలు నేను కిడ్గా కడుపులో ఉన్నప్పుడే కొన్ని ఇలా జరిగాయి, కొన్ని అలా జరిగాయి. యాక్చువల్గా సంతానం పిల్లలు పుట్టినప్పుడే చాలా చేంజెస్ వస్తాయి. పిల్లలు పుట్టినప్పటి నుంచి కలిసి వచ్చింది అంటారు చూసారా కొంతమంది. సో పిల్లలు పుట్టినప్పటి నుంచి కలిసి వచ్చే జాతకాలు ఉంటాయి. సో అవి ఆల్రెడీ వాళ్ళు పుట్టినప్పుడే కలిసి వచ్చే జాతకాలు అంటే అలాగే నడిచే మహర్దశ మంచిదే నడుస్తున్నట్టు. వాళ్ళు అనుభవించాలి. నేను పుట్టినప్పటి నుంచి నాకు ఏ లోటు లేదు అంటే అనుభవించే రాత ఉందంటే తల్లిదండ్రులకి వాళ్ళకు కూడా మంచి ఎఫెక్ట్ ఉన్నట్టే. అనుభవించే రాత లేదు అంటే అక్కడి నుంచే వాళ్ళకి ఏదో చెడు మహర్దశ స్టార్ట్ అయినట్టే. సో కాబట్టి అలాంటివి పిల్లలు పుట్టినప్పటి నుంచే కలిసి వచ్చే జాతకాలు చాలా ఉంటాయి. సో ఇలాగ మేజర్గా ఏంటంటే మనకి చార్ట్ చూస్తే కానీ అంటే ఎంతవరకు నీడ్ ఉంది, ఎంతవరకు ఏ శాంతి చేయించుకుంటే బాగుంటుంది. మేజర్గా అయితే మాత్రం ఫస్ట్ పుట్టిన పిల్లలకి బాలారిష్టాలు ఉన్నాయా లేదా, నక్షత్ర దోషాలు ఏమైనా ఉన్నాయా లేదా అనేది మెయిన్ ఇంపాక్టబుల్గా 100% చూసుకోవాల్సింది. బాలారిష్ట దోషాలు ఉన్న వాళ్ళకి ఆ 14 ఏళ్ల వరకు కూడా ఇంకా ఆ తర్వాత లైఫ్ గురించి హైయర్ ఎడ్యుకేషను, మ్యారేజు, పిల్లలు ఇవన్నీ చూడకూడదు. ఫస్ట్ బాలారిష్టాలు ఉన్న వాళ్ళకి అక్కడ దాకే ఫస్ట్ వాళ్ళకి 14 ఏళ్ళు కంప్లీట్ అయ్యేదాకా కూడా వాళ్ళ గ్రహదోషం మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తూ రావాలి. వాళ్ళకి మాత్రం తప్పించి బాలారిష్టాలు ఉన్న వాళ్ళకి మాత్రం మెయిన్గా ఏంటంటే ఆ 14 ఏళ్ళ లోపు ఏదైతే ముఖ్యమో ఎడ్యుకేషను, హెల్త్ ఏదైతే ముఖ్యమో అది వైపుకే చూడాలి తప్పించి మిగతావి అంత చూడక్కర్లేదు. సో మిగతా వాళ్ళకి మాత్రం తప్పకుండా ఇంకా ఇవన్నీ కూడా అంటే హైయర్ ఎడ్యుకేషన్ వీటికి సంబంధించి ఎలా ఉంది ఎలా ఉంది అనేది తర్వాత మ్యాటర్. సో ఎప్పటి నుంచి చూసుకోవచ్చు అంటే జాతకాలు పుట్టినప్పటి నుంచే చూసుకోవచ్చు. దానిలో నో డౌట్ పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి కూడా చక్కగా జాతకాలు చూపించుకొని 100% వాళ్ళకున్న మెయిన్ మెయిన్ దోషాలు ఏమైనా ఉంటే ఓకే, లేకపోతే వెరీ గుడ్ అంతే. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.